బల్బు ఎవరు కనుక్కున్నారు అని అడిగితే వెంటనే వచ్చే ప్ర సమాధానం ఆ ప్రశ్నకి థామస్ ఆల్వా ఎడిసన్ అని. కానీ థామస్ ఆల్వా ఎడిసన్ గారు ఆ కరెంటు బల్బు కనుక్కోవడానికి ముందు పదివేల సార్లు ప్రయత్నం చేశారు. Ten thousand time. ఈ టెన్ థౌజండ్ టైమ్స్లో ఎన్ని విఘ్నాలు వచ్చినాయో, ఎన్ని విఘ్నాలు వచ్చినా సరే ఆగకుండా ముందుకు వెళ్ళాడు ఆయన. వివేకానందుడు అంటాడు, if you want to get something, think of it, dream of it and you live for it, you will get it. దాని గురించి ఆలోచించాలి, దాని గురించే కలలు కనాలి, దానికోసమే బతికితే అది మనకు వస్తుంది. ఇదే దాన్ని చెప్తూ భర్తృహరి సుభాషితాలలో ఒక చక్కటి పద్యం ఉన్నది. తనిసిరే వేల్పులు తనిసిరే వేల్పులు దధిరత్నముల చేత వెరచిరే ఘోర కాకోల విషము చేత విడిచిరే యత్న విడిచిరే యత్నమమృతంబు వడముదనుక నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు. అమృతం కోసం పాల సముద్రాన్ని మధించేటప్పుడు దేవతలు రాక్షసులు అందరూ కలిసి మధిస్తూ ఉన్నారు కదా. ఈ దేవతలకి ఏమిటి? అమృతం కావాలి. ఈ అమృతానికి మధ్యలో ఏంటి? రత్నాలు వచ్చినాయి, కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, చాలా చాలా వచ్చినాయి దాంట్లో ఇంచి. మరి ఆ వచ్చిన వాటన్నిటికీ వాళ్ళు తర్వాత కాలకూట విషం వచ్చింది. విషం వచ్చిందని వాళ్ళు భయపడలేదు, రత్నాలు వచ్చినాయి కదా అని సంతోషించలేదు. చివరిదాకా అనమాట, టిల్ the logical end, అమృతం వచ్చేంత వరకు కూడా వాళ్ళ పట్టును వదలకుండా వాళ్ళు ప్రయత్నం చేశారు. కాబట్టి ధీరులు ఎప్పుడూ కూడా తాము తలచిన కార్యం అయిపోయేంత వరకు తమ ప్రయత్నాన్ని వదలరు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.